Friends, నా గురు కృపనింకా నేను గాయత్రి అనే నేను ఈ బాడీలో ఉండాను. గాయత్రి అనే నేను ఈ బాడీలో ఉండాను. అంటే ఈ బాడీ నేను కాదు, నాకు తెలుసుకున్నాను. అంటే నేను ఆర్క్టూరియన్ గాయత్రీదేవిని ఎందుకు నేమ్ ఇచ్చుకున్నానంటే, నేను 7th dimensional star nation ఆర్క్టూరియన్గా నేను కింద దిగి ఉండానని నాకు తెలుసుకున్నాను. అంటే నా background I'm from a star nation అని. అంటే ఈ స్టార్ నేషన్ ఎసెన్సే నా దగ్గర ఉంది అని మాట. ఇది అందరూ తెలుసుకోవచ్చునా అనుకుంటే తెలుసుకోవచ్చును. ఎవరెవరు వేరే వేరే లోకం ఇంకా వచ్చింటారో దాని ప్రకారం మీరు ఎంత ఎలివేట్ అవుతారో, ఎంత జ్ఞానం పొందుతారో దాని ప్రకారం తెలుసుకోవచ్చును. ప్రపంచంలో 700 కోటి మనుషులు ఉన్నా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కతర బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. వాళ్ళు ఒక్కొక్క ఎసెన్స్ని ఇంకా ఒక బీజంని ఇంకా వచ్చిండారని వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి. నేను తెలుసుకున్నాను కాబట్టి ఆర్క్టూరియన్ అని నేను మాట్లాడుకుంటాను. చాలామంది నన్ను అడిగారు, ఎందుకు మీరు ఆర్క్టూరియన్ గాయత్రీదేవిని పెట్టుకున్నారు అంటే, నేను నన్ను తెలుసుకున్నాను, రమణ మహర్షి చెప్పినట్లు who are you అన్నారు. నేను తెలుసుకున్నాను కాబట్టి ఆర్క్టూరియన్ గాయత్రీదేవిని పెట్టుకుంటాను. ఓకే, ఇది నా ఎక్స్ప్లెనేషన్ ఫర్ my నేమ్కు. ఇప్పుడు ఫస్ట్ వీడియోలో షిఫ్ట్ని గురించి మనము అసెన్షన్, ప్రళయము, యుగా చేంజ్ అని ఎన్నో చెప్పుకోవచ్చు. ఇప్పుడు రెండో వీడియోలో మనము దాని కంటిన్యూషన్ మాట్లాడుకుంటాం. The new age shift అనేది స్వర్ణయుగం స్టార్ట్ అయింది కదా, అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? యాక్చువల్గా 2029కి స్టార్ట్ అవుతుంది. ఇంకా మనం ఎక్కడ ఉండామో 2024లో ఉండాము. 24 ఇంకా 29 వరకు మనకు గ్రేస్ పీరియడ్ అని చెప్పాను లాస్ట్ వీడియోలో. ఈ గ్రేస్ పీరియడ్లో మనం ఏం చేయొచ్చును అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఏమంటే మనం ధ్యానంకి వచ్చేసినాం, ఇంకా వచ్చేవాళ్ళు ఉంటారు, ఇంకా కొందరు వింటూ ఉంటారు. ఈ ధ్యానంకి ఏంకొచ్చేది అంటే, ధ్యానం అనేది యూనివర్సల్ ఎలివేషన్కి ఒక మార్గం. దానికి western, eastern, foreigners, Indians, Hindus అని భేదభావాలు, క్యాస్ట్, క్రీడ్ లేదు.
ధ్యానం, మన జ్ఞానం పొందాలంటే త్రూ the meditation మనం చేసుకోవచ్చును. రెండు మార్గాలు ఉంది. ఒకటి మెడిటేషన్, ఇంకొకటి సబ్కాన్షియస్ లెవెల్కి మనము రీచ్ అయ్యేది. సబ్కాన్షియస్ లెవెల్కి మనం రీచ్ అవ్వాలంటే ట్రాన్స్కి పోవాలా, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేసుకోవాలా. ఇవంతా మనకి అంత ఈజీ కాదు. చాలా గొప్ప ఈజీ మెథడ్ అంటే meditation. Through the meditation everything you will get, అన్నీ మీకు వస్తుంది. వాళ్ళ వాళ్ళ స్థితి బట్టి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ మీకు ఎలివేట్ అవుతారు మీరు. సో ఇప్పుడు ఈ టైం పీరియడ్లో అన్నీ మన సొసైటీలో చాలా చేంజెస్ వస్తూ ఉండేది, చూస్తూ ఉంటారు. కొందరికి అర్థం కాలే, ఎందుకు ఈ చేంజెస్, ఎవరు చేసింది అది మాట్లాడుకుంటాం. సొసైటీ చేంజ్ అయ్యింది, జనాలు మారిపోయిండారు, ఫ్యామిలీ మెంబర్స్ మారిపోయినారు, సొసైటీ మారిపోయింది, సొసైటీలో ఉండే వ్యవహారాలు మారిపోయింది మాట్లాడతాం. బట్ కరెక్ట్ అయినా దానికి ఎక్స్ప్లెనేషన్ మనకు దొరకలే. అందుకే ఇవంతా వస్తూ ఉండేది. ఎప్పుడు మనం మెడిటేషన్కి ఎంటర్ అవుతామో అప్పుడు ఈ నాలెడ్జ్ అంతా మనం పొందుతాము. ఇప్పుడు యాక్చువల్గా చూస్తే గుడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ఇది స్వర్ణయుగానికి దారి, స్వర్ణయుగానికి మనకు ద్వారం తెరిసింది. అందరూ టెంపుల్లో పోయి దేవుణ్ణి చూసాకసరము అక్కడ క్యూలో నిలబడి ఉన్నాము. ఇప్పుడు అట్లా అవసరం లేదు. మీరు ఇక్కడే కూర్చొని మీరు ఎదిగితే చాలు, స్వర్ణయుగానికి ద్వారము ఓపెన్ అయిపోయింది. వైకుంఠ ద్వారం అంటారు కదా, అది ఇక్కడే అయిపోతుంది మనకి. అంటే మనము ఎంత త్వరగా హయ్యర్ లెవెల్ సివిలైజేషన్కి మనం మారుతామో అంత ఈజీగా మనకు స్వర్గద్వారము ఓపెన్ అవుతుంది. మనం ఈ ట్రాన్సిషన్ అవుతూ ఉంది కదా, యుగాలు చేంజ్ అవుతూ ఉంది కదా, అది ఎట్లా జరగాలంటే అసెన్షను చాలా స్మూత్గా జరగాలి. మన ప్లానెట్ ఎర్త్ ఇంకో యూనివర్స్ పార్ట్కి చేంజ్ అవుతుంది, అనదర్ ప్లేస్కి చేంజ్ అవుతుంది. అంటే ఫిజికల్గా కాదు, ఎనర్జీగా, ఫ్రీక్వెన్సీ లెవెల్లో. మన యూనివర్సల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఎథరిక్ ఫ్రీక్వెన్సీ, అది ఇంక్రీజ్ అయ్యింది. అదే ప్రకారము మనం కూడా చేంజ్ అయ్యి ఉండాము. అది మనకు తెలుసుకుంటా ఉండలే. సడన్గా మనకు చేంజెస్ ఎందుకుని కన్ఫ్యూజ్లో ఉంటారు కొందరు. ఎందుకంటే టైం స్పీడప్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు things happening very faster and faster అంటారు. అంటే ఎవ్రీథింగ్ పొద్దున లేచి మనం కళ్ళు తెరిచి పని చేసేపటికే 10 గంటలు అయి ఉంటుంది. మనకు అనుకుంటాం, అయ్యో యా పని కాలేదు కదా, ఇంకా టైమే లేదే అని అనుకుంటాం. అదంతా ఏమిటికంటే the frequency ఫాస్ట్గా అవుతూ ఉంది. The basic heart beat of the earth అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. హార్ట్ బీట్ అంటే ఎర్త్ బీట్ అంటే heart beat of the earth అంటే ఇప్పుడు మనము భూమిని భూదేవి అంటాము, తల్లిగా పోల్చుకుంటాము. అంటే అర్థమేమి? అప్పుడు తల్లిగా పోల్చుకున్నప్పుడు ఆ తల్లికి ఒక హార్ట్ బీట్ ఉంది కదా, అది ఫ్రీక్వెన్సీ చేంజ్ అయినప్పుడు, ఫాస్ట్గా అయినప్పుడు, ఇంక్రీజ్ అయిపోయినప్పుడు, అది ఎప్పుడు ఇంకా 1983 ఇంకా హ్యాపెండ్ కదా, అది ఎట్లా ఫాస్ట్ ఫాస్ట్గా వైబ్రేట్ అవుతూ ఉంది. భూమి అవుతూ ఉంది, భూమిలో ఉండే మనం కూడా అవుతూ ఉంటాము. కొందరు చూసి తెలుసుకుంటాము, కొందరు కన్ఫ్యూజ్లో ఏమని అనుకుంటూ ఉంటాము, కొందరు కనిపెట్టే కోసం ఇలాంటి క్లాసెస్, ఇలాంటి డిస్కోర్సెస్ వింటూ ఉంటాము. అంటే ఒక విషయం ఏమంటే 2013లో మన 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 ఈ ప్రపంచంలో వైబ్రేషను 50% ఫాస్ట్గా వెళ్ళిపోయింది. అంటే అంత ఫాస్ట్గా ఆ వైబ్రేషన్ పోతూ ఉంది. 1983 ఇలా ఇది స్టార్ట్ అయింది. 2013లో 50% జాస్తి అయింది. ఇప్పుడు మనం ఎక్కడ ఉండాం? 2024లో ఉండాం. సో ఇంకా ఫాస్ట్గా అవుతూ ఉంది. సరే, ఈ చేంజెస్ అంతా ఎందుకు మనము ఫీల్ చేసుకుంటా ఉండలేదు అంటే అన్నీ ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంది. మన వాచెస్ మూవ్ అయిపోతూ ఉంది, క్లాక్ మూవ్ అవుతూ ఉంది ఫాస్టర్ ఫాస్టర్ ఫాస్ట్గా. అంటే మన వాచ్, మన క్లాక్ ఏం చూపిస్తూ ఉంది? 24 అవర్స్ చూపిస్తూ ఉంది. అంటే సేమ్ రొటేషన్ 24 గంట సేపు ఎత్తుకోవాల్సిన టైం పోయి 16 గంట సేపు ఇలా ఆ 24 అవర్స్ కవర్ అయిపోతుంది. అంటే ఫాస్ట్గా ఉండేదానివల్ల నంబర్ అట్లే ఉంది, మూమెంట్ ఫాస్ట్గా అయిపోయింది. అందుకే మనం అంటాం టైమే చాలదు, టైమే లేదు. ఎవరి నోట్ల మాట్లాడిన వాళ్ళు ఏమంటారు? టైమే చాలలేదు అంటారు.
సరే, ఈ షిఫ్ట్కు మన ఎర్త్ ప్లానెట్ వెళ్ళిపోయింది. ఇది ప్రళయ, ఇది యుగా డిస్ట్రక్షన్. అంటే యుగా డిస్ట్రక్షన్ ఎట్లయిందంటే, the previous old ఏజ్లో డిస్ట్రక్షన్ అయింది. Living beings on the earth అందరూ డిస్ట్రాయ్ అయిపోయినారు. అంటే ఇట్లా ఎన్నో నంబర్ ఆఫ్ టైమ్స్ ఈ ప్రళయాలు యుగాలు చేంజ్ అయ్యేది అయిపోయింది. బట్ మనం ఇప్పుడు ఉండే ఈ పీరియడ్ గొప్ప పీరియడ్. దీనే కొందరు స్వర్ణయుగం అని పిలుస్తారు. స్వర్ణయుగం ఎట్లా అనేది మీకు తెలియలే కాబట్టి కన్ఫ్యూషన్లో ఉండారు. ఎట్లా కన్ఫ్యూషన్ అంటే, ఎందుకంటే గత ఓల్డ్ ఏజ్లో ప్రళయం అనేది డిస్ట్రాయ్ చేసింది అన్నిటినీ. ఈ ఎనర్జీ చేంజ్లో, ఈ యుగా చేంజ్లో అట్లా అయ్యలేదు. ఎనర్జీ పరంగా చేంజెస్, ఫ్రీక్వెన్సీ పరంగా ఏర్పాటులో అయ్యింది. అందుకే ఇది స్వర్ణయుగం అంటే ఇది చాలా గొప్ప పీరియడ్. వేరే షిఫ్ట్లో పాస్ట్లో టోటల్ డిస్ట్రక్షన్ అయిపోయిండే లైఫ్ ఆన్ the earth, సర్ఫేస్లో ఏమీ లేదు. ఇట్లా ప్రళయాలు ఎన్నో టైమ్స్ కూడా అయిపోయింది. అవంతా మనము అప్పుడు ఉండింటే కూడా మనకు తెలియదు, మర్చిపోయి ఉంటాము కాబట్టి. అంటే స్క్రిప్చర్స్లో చదువుతాము, పెద్దోళ్ళతో గురువుతో తెలుసుకుంటాము. అంటే స్క్రిప్చర్స్లో అదంతా దాగింది, ఇవ్వబడి ఉండింది. అది మనం తెలుసుకుంటే, చదివితే కదా మనకు తెలుస్తుంది. అప్పుడు ఫస్ట్ స్వర్ణయుగ కృతయుగ పోయేక ముందర ప్రళయ happen. Pralaya means changes happen, destruction happen అని అర్థము. ఇట్లా 4 యుగాలు, కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగ, కలియుగ. ఇది అందరికీ తెలిసిండే విషయమే. ఇప్పుడు ఈ యుగాలు ఇన్ఫర్మేషన్ కొంచెం ఎత్తుకోవాలంటే, మనం తెలుసుకోవాలంటే కొంచెం చిన్న బేసిక్ నాలెడ్జ్ తెలుసుకుంటాం. ఈ యుగా సైకిల్ అనేది ఈ నాలుగు యుగాలు చేంజ్ అయ్యేకి ఎన్ని ఏడాది కావాల్సి ఉండే అంటే 43,20,000 ఇయర్స్ కావాల్సి ఉండే. అదే మహాయుగ అనేది. అంటే కృతయుగ సత్యయుగ ఎన్ని ఏడాది ఉండే అంటే 17,28,000 ఇయర్స్ ఉండే.
ఆ కృతయుగ త్రేతాయుగం చేంజ్ అయినప్పుడు త్రేతాయుగము ఎన్ని ఏడాది ఉండే అంటే 12,96,000 ఇయర్స్ ఉండే. త్రేతాయుగం ద్వాపరయుగం పోయిన తర్వాత 8,64,000 ఇయర్స్ ఉండే ద్వాపరయుగం. అది అయిన తర్వాత కలియుగం స్టార్ట్ అయింది. ఎప్పుడు? మహాభారతం వార్ అయినప్పుడు కలియుగం స్టార్ట్ అయినప్పుడు. ఇప్పుడు ఇంతవరకు ఈ కలియుగం ఎన్ని ఏడాది ఉండాలంటే 4,32,000 ఇయర్స్ ఉండాలి. అప్పుడు ఒక మన్వంతర అయిపోతుంది. ఇట్లా ఎన్నో మన్వంతర అయ్యింది, ఆల్రెడీ హ్యాపెండ్. అంటే ఈ ఎవ్రీ టైము ప్రళయం వచ్చి డెస్ట్రాయ్ అయింది. బట్ ఇప్పుడు మాత్రము చాలా చాలా గొప్ప గొప్ప కలియుగంలో మనం ఉండామని మాట. దీనికి మన ఈ కలియుగాన్ని ఇంకా నాలెడ్జబుల్గా ఇవాల్వ్డ్ బీయింగ్గా మనం బయటపడేకి, మనకు సహాయపడేకి హయ్యర్ డైమెన్షన్లో ఉండే బీయింగ్స్, స్టార్ నేషన్ పీపుల్ వాళ్ళందరూ రెడీగా ఉండరు. దానికి కారణం ఉంది. ఎందుకు వాళ్ళంతా ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మనకు? భూమి ఎదగాలని ఎందుకు ఇంత తపన పడుతున్నారు అంటే, హయ్యర్ లోకంలో ఒక గెలాక్టిక్ ఫెడరేషన్ అనే ఒక అథారిటీ ఉంది. ఇప్పుడు మనకు మన భూమిలో మనం ఎత్తుకుంటే UNO, United nations organisation కంట్రోల్లో ఉంది అన్ని కంట్రీలు. దాని బ్రాంచెస్ చేసుకుంటారా, అవి మనకు వద్దు, అది తర్వాత కావాలంటే మాట్లాడుకుంటాం. అప్పుడు అన్ని కంట్రీస్ మెంబర్షిప్ తీసుకుంటారు UNO, under UNO. అప్పుడు ఏమవుతుందంటే ఒకరు ఎవరైనా ఎక్కడైనా మనిషికి ఒకరు గైడ్ చేసే కావాలి, రూల్ చేసే కావాలి, హెడ్ కావాలి. మన బాడీకే హెడ్ పెట్టుండాలి. అప్పుడు నేషన్కి కూడా కావాలి, వరల్డ్ ఫుల్ కావాలి. సో UNO కంట్రోల్లో మన భూమి ఉండేట్లా అక్కడ పైలోకంలో గెలాక్టిక్ ఫెడరేషన్ అనే ఒక అథారిటీ ఉంది. ఆ గెలాక్టిక్ ఫెడరేషన్ అంటే ఏమి అనేదాన్ని ఒక వీడియోలో నేను మళ్ళీ మాట్లాడతాను masters. Okay, thank you all of you. Thank you, thank you very much.